ఆనాడు ఆ స్వామి చేసినటువంటి ఒక్క గర్జనకి రాక్షసుల యొక్క స్త్రీల యొక్క గర్భస్రావం అయిపోయిందో అలాంటి రాక్షస నాశకారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు మమ్మల్ని రక్షించుగాక అని చెప్పి ప్రార్థన. రక్షత్వసౌ మాధ్వని యజ్ఞకల్ప స్వం ద్రష్టయోన్నీత ధరో వరాహ. ఏ విధంగా అయితే యజ్ఞవరాహమూర్తి రూపంలో ఉండి ఆ స్వామి భూమండలం మొత్తాన్ని రక్షించాడో అలాగా నేను నివసించేటువంటి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఆయన రక్షించుగాక అన్నాడు. రామోద్రికూటేష్వధ విప్రవాసే సలక్ష్మణో వ్యాద్భరతాగ్రజోస్మాన్. ఒకవేళ నేను పర్వత శిఖరాల మీద గనక ఉంటే పరశురాముడి రూపంలో ఆయన నన్ను రక్షించుగాక. ఒకవేళ నేను ప్రవాసంలో ఉంటే, అంటే ఇంటి నుంచి దూరంగా ఎక్కడన్నా గనక ఉంటే ఆయన శ్రీరామచంద్రుడి రూపంలో ఉండి నన్ను రక్షించుగాక. మాముగ్రధర్మాదఖిలాత్ ప్రమాదాత్ నారాయణ పాతు నరస్య హాసాత్ దత్తస్వయోగాదధయోగనాథ పాయాద్గుణేశ కపిల కర్మబంధాత్. ఒకవేళ ఎవరన్నా ఏ విధమైనటువంటి దుష్ట పన్నాగాలు పన్ని అభిచార హోమాల్లాంటి ఏమన్నా కుతంత్రాలతోటి మమ్ముల్ని హింసించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ శ్రీమన్నారాయణుడు తాను యజ్ఞరూపి అయి, అంటే యజ్ఞ పురుషుడై మమ్ముల్ని రక్షించుగాక. అదేవిధంగా ఒకవేళ నేను కనుక ఎవరన్నా ఋషు ఋషుల మధ్యనో మునుల మధ్యనో గనక వెళితే ఆయన కపిల మహర్షి రూపంలో మమ్మల్ని రక్షించుగాక. ఇలాగ నువ్వు ఎక్కడెక్కడికి వెళితే ఆయా రూపాల్లో ఆ ప్రభువు మనల్ని రక్షించాలి అని చెప్పి సనత్కుమారోవతు కామదేవాత్. నా మనస్సులో గనక ఏదైనా కామ కోరికలు, అంటే అహేతుకమైనటువంటి కామాలు నా మనస్సులో గనక కలిగితే ఆయన సనత్కుమారుడి రూపంలో వచ్చి నన్ను రక్షించుగాక. ఇలాగా హయశీర్షామాం పథి దేవహేళనాత్. ఎవరన్నా కూడా నన్ను ఏ విధమైనటువంటి ఏమంటారు అవమానాలకి గురి చేస్తే అప్పుడు ఆయన హయగ్రీవుని రూపంలో వచ్చి నన్ను రక్షించుగాక. దేవర్షివర్య పురుషార్చనాంతరాత్ కుర్మో హరిర్మాం నిరయాదశేషాత్.
తరువాత నేను ఎప్పుడైనా ఏమంటాము సేవాపరాధాలు చేస్తే, అంటే భగవానుడికి చేయవలసినటువంటి సేవలు కనుక నేను సరైన రీతిలో చేయకపోతే అప్పుడు ఈయన కూర్మావతారి అయి నన్ను రక్షించుగాక అని ఇలాగా పరిపరి విధాలుగా ఉండేటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క రూపాల్ని వర్ణించి, తరువాత కౌమోదకి గద ఏ విధంగా రక్షించాలి, స్వామి యొక్క శంఖం ఏ విధంగా రక్షించాలి, చక్రం ఏ విధంగా రక్షించాలి, నందకం అనేటువంటి ఖడ్గం ఏ విధంగా రక్షించాలి, శాంగి అనేటువంటి ధనస్సు ఏ విధంగా రక్షించాలి, ఇలా వీరన్నింటి గురించి చెప్పుకుంటూ వచ్చేటువంటిది నారాయణ కవచమనని. అటువంటి నారాయణ కవచాన్ని దేవతలందరికీ కూడాను ఉపదేశం చేసినటువంటి మహానుభావుడైన అలాగా వీరందరూ కూడా దేవతలందరూ కూడా ఈ నారాయణ కవచాన్ని నిత్యము పారాయణ చేసుకుంటూ రాక్షసుల నుంచి ఏ విధమైనటువంటి భయం లేకుండా ఉన్నారు. దేవతలందరూ బాగానే ఉన్నారు, కానీ తలకాయ నొప్పి అంతా ఎవరితోటి? దేవతలకి రాజుగారు అయినటువంటి ఆయన. రాజు సరిగ్గా లేకపోతే ప్రజలందరూ ఎంత బాగున్నా కష్టం కష్టమే, అందరికీ వస్తుంది ఆ కష్టం. ఇప్పుడు ఏమైంది చెప్పాను కదా, ఈయన మనసులో ఎన్ని రకాలైనటువంటి అనుమానాలు ఉంటాయో. ఇప్పుడు ఈ విశ్వరూపుకి అంటే ఎవరినైతే వీళ్ళు గురువుగా చేసుకున్నారో ఆయనకి మూడు తలలు ఉంటాయి. ఏమంటే ఈ మూడు తలలతోటి ఈయన ఏం చేస్తున్నట్ట అంటే, ఒక తలతోనేమో వీళ్ళకి మంత్రం చెప్తున్నాడు, మంచి మాటలన్నీ దేవతలందరికీ చెప్తున్నాడు. ఓకే, వీళ్ళకి నారాయణ కవచం ఉపదేశం చేశాడు, ఇంకోటి చేశాడు. ఈయనకి అనుమానం ఏంటంటే దేవేంద్రుడికి ఇంకొక తలతోటి ఇప్పుడు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు హవిస్సులు ఇస్తారు కదా, దేవతలకి హవిస్సేమో ఈ నోటితో ఇస్తున్నాడు, ఇంకొక నోటితోటేమో రాక్షసులకి హవిస్సులు ఇచ్చేటువంటి మంత్రాలు చెప్తున్నాడు ఈయన. ఏ అంటే ఇప్పుడు రాక్షసులు కూడా బలవంతులు అయిపోతారు కదా. ఇప్పుడు యజ్ఞంలో ఉండేటువంటి హవిస్సును స్వీకరించినప్పుడు దేవతలు ఏ విధంగా అయితే పుష్టిని పొందుతున్నారో అలాగా రాక్షసులు కూడా గొప్పవాళ్ళు అయిపోతారు కదా, బలవంతులు అయిపోతారు కదా. ఇది ఈయనకున్నటువంటి గొప్ప అనుమానం. కాబట్టి ఈ హవ్యభాగం అనేటువంటిది ఇతనికి ఇస్తున్నాడు. ఎందుకంటే ఇతని తల్లి రాక్షస స్త్రీ గనుక ఆ ఉద్దేశంతో వాళ్ళ మీద ప్రేమ ఉంది ఈయనకి. ఈ విశ్వరూపుడు ధర్మం పేరుతో దేవతల్ని అవమానిస్తున్నాడు.
ఇతను మనకి గురువుగా ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఇంద్రుడు ఏం చేశాడు? ఆయన మూడు తలలను నరికి పడేశాడు. ఎవరండి విశ్వరూపుడు? నువ్వే గురువుగా తెచ్చిపెట్టుకున్నావు. ఇప్పుడు గురుహత్యా పాతకం, బ్రాహ్మణోత్తముడైనటువంటి వాడు బ్రహ్మహత్యా పాతకం, రెండు చుట్టుముట్టే ఈయనకి. ముడితే ఇప్పుడు ఏం చేయాలి? ఇక దాని నుంచి తప్పించుకోవాలంటే బ్రహ్మహత్యా పాతకం అంటే సాధారణమైంది కాదు, చేసినటువంటి పాపాలన్నింటిలోనూ అతి ఘోరమైనటువంటి పాపం. ఇప్పుడు బ్రహ్మహత్యా పాతకాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలయ్యా అని చెప్పి అంటే, దానికి మరలా ఎవరన్నా నీ దగ్గర ఉండేటువంటి ఈ పాపాన్ని స్వీకరించటానికి సిద్ధమైతే అప్పుడు ఈ పాపం నుంచి నువ్వు విముక్తుడు అవుతావు అన్నారు.